ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
మనకు రాజకీయాలు అనవసరం. ప్రభుత్వం ఏదైనా ప్రజలకు మేలు చేసే పనులు చేస్తే చాలు. ప్రతి ఒక్క పౌరుడు ఇదే ఆలోచిస్తాడు. అభివృద్ధి చేసిన ప్రభుత్వానికి పట్టం కడతారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏపీలో మహిళల ఆర్థిక బలోపేతం కోసం పలు చర్యలు తీసుకుంటూ ఉంది. డ్వాక్రా మహిళలను కేవలం పొదుపు సంఘాల సభ్యులుగానే పరిమితం చేయకుండా వారిని గొప్ప వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్ది కోటీశ్వరుల్ని చేసే దిశగా ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్తూ ఉంది. ఇందులో భాగంగానే డ్వాక్రా మహిళలకు శుభవార్త అందించింది ఏపీ సర్కార్. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి? మహిళలకు ఎలాంటి ప్రయోజనం కలగనుంది? పూర్తి వివరాలు చూద్దాం. డ్వాక్రా మహిళలకు ఏపీ సర్కార్ గొప్ప శుభవార్తను చెప్పింది. గ్రామీణ ప్రాంతాల్లో జీవనోపాధి యూనిట్లు ఏర్పాటు చేయడానికి బ్యాంకు రుణాల ద్వారా ఆర్థికంగా అండగా నిలవటానికి ప్రణాళికలు సిద్ధం చేశారు. గ్రామీణ ప్రాంతాల్లోని మహిళల కోసం పాడి ఆవులు, గేదెలు, గొర్రెలు, కోళ్ల పెంపకం వంటి జీవనోపాధి యూనిట్లను నెలకొల్పేందుకు ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తోంది. ఇందుకోసం వెలుగు, పశుసంవర్ధక శాఖ అధికారులు గ్రామాల్లో ప్రత్యేక సభలు నిర్వహించి ఆసక్తి ఉన్న అర్హులైన మహిళలను ఎంపిక చేస్తూ ఉన్నారు. వీరికి పిఎంఈజీపీ, పిఎంఎఫ్ఎంఈ, శ్రీనిధి వంటి రుణాలను బ్యాంకు లింకేజీ ద్వారా అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. ప్రభుత్వం అందిస్తున్న రాయితీలు మహిళల జీవనోపాధికి మరింత బలం చేకూరనుంది. లక్ష విలువైన యూనిట్లకు ముప్పై ఐదు వేలు రాయితీ లభిస్తుంది. మిగిలిన అరవై ఐదు వేలు బ్యాంకు రుణం ద్వారా సమకూరుతుంది. రెండు ఆవులు, రెండు గేదెలు, గొర్రెలు, మేకలు వంటి వాటితో పాటు షెడ్డు ఏర్పాటుకు రెండు లక్షల యూనిట్కు డెబ్బై ఐదు వేలు రాయితీ వస్తుంది. ఇందుకోసం బ్యాంకు లక్ష పాతిక వేలు రుణం అందిస్తుంది. బేకరీ, పేపర్ ప్లేట్ల తయారీ యూనిట్లకు రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు రుణం లభిస్తుంది. తీసుకున్న రుణాలకు ముప్పై ఐదు వేల చొప్పున రాయితీ ఇస్తారు. తక్కువ పెట్టుబడితోనే మంచి ఆదాయం సంపాదించుకునే అవకాశాలు కల్పిస్తోంది. చిన్న తరహా పరిశ్రమలు స్థాపించాలనుకునే వారికి కూడా ఈ పథకాలు ఎంతో ఉపయోగపడతాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.